ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సో మనకు ఇంకా శ్రావణ మాసాలు అనేది ఇంకా స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఆషాఢం అనేది ముగిసి ఇంకా శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతా ఉంది. ఆగస్టు 5 అండి మనకు శ్రావణ మాసాలు అనేది స్టార్ట్ అవుతాయి సోమవారం నుంచి. అలాగే మనకు ఆగస్టు 16 అనేది వరలక్ష్మి పండుగ. వరలక్ష్మి పండుగ అంటేనే మనం ఆడవాళ్ళకి అందరికీ కూడా పెద్ద పండుగ అండి. సో అందరం కూడా మనము వరలక్ష్మి పూజ అనేది చేసుకుంటాము. పూజ అంతా అయినాక మనము ముత్తైదులను పిలిచి మనం వాయినం అనేది ఇచ్చా అంటాము. అదేనండి, వాయినం అనొచ్చు లేదా తాంబూలం అనొచ్చు. ఒక్కొక్క ఏరియాలో తాంబూలము అలాగే వాయినం అంటారు. సో ఈ మాదిరిగా వాయినం ఇచ్చేటప్పుడు కొన్ని కొన్ని పొరపాట్లు అనేది తెలిసి తెలియక అనేది మనం చేస్తా ఉంటాము. సో అలాంటివి జరగకుండా ఏమేమి మనం తాంబూలంలో పెట్టి ఇవ్వాలనేది ముత్తైదులకు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఫస్ట్ అయితే కనుక ఒక బ్లౌజ్ అనేది తీసుకోవాలండి. మనం పెట్టే బ్లౌజ్ అనేది బాగా వాళ్ళు కుట్టించుకునే మాదిరిగా ఉండాల. మామూలుగా తక్కువ రేటు అయితే పెట్టకూడదు. సో ఒక బ్లౌజ్ పీస్ అనేది పెట్టి రెండు తమలపాకులు, అలాగే మూడు వక్కలు, రెండు ఖర్జూర పండ్లు అనేది పెట్టాలా. సో మనం తాంబూలంలో మెయిన్ ఖర్జూర పండ్లు పెట్టాలండి. అలాగే మనం ఏదన్నా 1 రూపాయి డబ్బులు కానీ పెట్టాలా, 1 రూపాయి కానీ, లేదంటే 5 రూపాయల కాయిన్స్ ఉన్నా, లేదంటే 11 రూపాయలని. సో మన శక్తి మేర మనం తాంబూలం అనేది పెట్టచ్చునండి. అందులో తాంబూలంలో మనం డబ్బులు పెట్టించే తాంబూలం అవుతుంది. రెండు పసుపు కొమ్ములు, అలాగే ఈ మాదిరిగా పోగుదారం అనేది పెడితే చాలా మంచిదండి. సో పోగుదారము, అలాగే పసుపు కుంకుమ. సో ఈ మాదిరిగా మనము శనగలు కూడా మనము చిన్న ప్యాకెట్లు వేసి పెడితే చాలా మంచిది. లేదంటే మామూలుగా పిరికెడితో వాళ్ళ ఒళ్ళో వేస్తే ఇంకా మంచిది. అలాగే రెండు అరటి పండ్లు అనేది పెట్టుకోవాలా. సో మనం ఇచ్చే తాంబూలం అయితే సో మనకు కొన వచ్చేసి వాళ్ళ కల్లా మల్లుకొని ఉండాల. మొదలు మనకు తొట్టాలు ఉంటాయి కదా, తొట్టాలు వచ్చేసి మన కల్లా ఉండాల. కొన వచ్చేసి వాళ్ళకి ఎదురుగా ఉండేలా చూసుకోవాలండి. ఎప్పుడైనా కానీ మనం తాంబూలం ఇచ్చేటప్పుడు మొదలు అనేది మన కల్లా ఉండాలా, కొన వచ్చేసి వాళ్ళకి ఎదురుగా ఉండేలా చూసుకోవాలా. సో ఎప్పుడైనా తాంబూలం దేవుడికి సమర్పించిన, అలాగే అమ్మవారికి సమర్పించిన, ఎవరన్నా మన ఇంటికి ముత్తైదులు వచ్చినా మనం తాంబూలం ఇచ్చేటప్పుడు సో మొదలు వచ్చేసి మన కల్లా ఉండాలా, కొన వచ్చేసి వాళ్ళ కల్లా ఉండేట్టుగా చూసుకోవాలా. సో అలాగే గాజులు, అలాగే పూలు అనేది పెట్టాలా. సో మామూలుగా మీరు అరటి పండ్లు అయితే రెండు పెట్టుకోండి, లేదంటే వేరే పండు అయితే కనుక ఒకటి పెట్టుకునే సరిపోతుంది. సో గాజులు అయితే కనుక మామూలుగా ఒక డజన్ అయినా పెట్టుకోవచ్చునండి, లేదంటే ఒక ఆరు గాజులు కానీ, లేదంటే 12 గాజులు కానీ. సో మీ స్తోమతకి తగ్గట్టు మీరు గాజులు అనేది, అలాగే గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలు అనేది పెట్టుకోవాలా. సో మనము పెద్ద ముత్తైదుకు అనేది ఫస్ట్ తాంబూలం అనేది ఇవ్వాలి కాబట్టి కాళ్ళకు పసుపు రాసి అప్పుడు మనము గంధం పెట్టి పసుపు కుంకుమ పెట్టి అప్పుడు వాయనం అనేది ఇవ్వాల. ఇచ్చినమ్మ వాయనం అంట, వాళ్ళు పుచ్చుకుంటినమ్మ వాయనం అనేది అంట మనము తాంబూలం అనేది ఇవ్వాలండి. మనం కూడా ఎవరన్నా ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఇచ్చేటప్పుడు ఇచ్చినమ్మ వాయినం అని వాళ్ళు అనాల, పుచ్చుకుంటినమ్మ వాయినం అని మనం అనాల. సో మనం ఇచ్చేటప్పుడు కూడా సేమ్ అంతేనండి. ఇచ్చినమ్మ వాయినం అని మనం అనాల, పుచ్చుకుంటినమ్మ వాయినం అని వాళ్ళు అనాల. సో అలా ఇచ్చే చాలా మంచిదండి. ఫస్ట్ పెద్ద ముత్తైదుకు మనము తాంబూలం ఇచ్చి, మళ్ళీ చిన్న పెద్ద ఎవరు మన ఇంటికి వచ్చారో అందరికీ కూడా మనము తాంబూలం అనేది ఇవ్వచ్చునండి. సో ఎప్పుడైనా కానీ మనకన్నా చిన్నవాళ్ళు వచ్చే కన్నా కాళ్ళకు పసుపు రాయొద్దు, వాళ్ళ కాళ్ళకు అనేది నమస్కారం చేయకూడదండి. ఎందుకంటే మనకన్నా చిన్నవాళ్ళు కాబట్టి వాళ్ళ కాళ్ళకు అనేది పసుపు రాయకుండా కాళ్ళకు అనేది నమస్కారం చేయకూడదు. మనకంట పెద్దోళ్ళు వచ్చే కన్నా మన ఇంటికి అప్పుడు మనము కాళ్ళకు పసుపు రాసి వాళ్ళకు కాళ్ళకు అనేది నమస్కారం చేసుకుని ఆశీర్వాదం అనేది తీసుకోవచ్చు. సో ఈ మాదిరిగా అయితే మనం తాంబూలం పెట్టి మనం ఇంటికి వచ్చిన ముత్తైదులకు మనం తాంబూలం అనేది ఇవ్వాలండి. సాక్షాత్ ఆ అమ్మవారికి ఇచ్చాను అని మన మనసులో అనుకొని మనం ముత్తైదులకు అనేది తాంబూలం. అలాగే మీకు ఇంకొక డౌట్ కూడా ఉండొచ్చు, ఎంతమందికి తాంబూలం ఇవ్వాలా అని. ముగ్గురికైనా ఇవ్వచ్చు, లేదంటే ఐదు మందికైనా, తొమ్మిది మందికైనా, 11 మందికైనా ఇవ్వచ్చునండి. అది మన శక్తి మీరి మనం తాంబూలం అనేది ఇంతమందికి అనేది ఇవ్వచ్చు. సో తాంబూలం ఎలా ఇవ్వచ్చు అనేది మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము